యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని శుక్రవారం రోజున గొలనుకొండ గ్రామంలో స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపిన సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, అట్లూరి లక్ష్మణ్, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య చిత్రపటానికి పాలాభిషేకం ఆలేరు congress నాయకులు చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని శుక్రవారం రోజున గొలనుకొండ గ్రామంలో స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపిన సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, అట్లూరి లక్ష్మణ్, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య చిత్రపటానికి పాలాభిషేకం ఆలేరు congress నాయకులు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి జనగాం ఉపేందర్ రెడ్డి, మండల అధ్యక్షుడు కొండరాజు వెంకటేశ్వరరాజు, పట్టణ అధ్యక్షుడు M A Ejaz, single window director Kattagummala Sagar Reddy, Tunga Kumar, గ్రామ శాఖ అధ్యక్షులు, నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.